Meekosam Mee Veera Ramesh study కార్నర్కు స్వాగతం. చాలా మంది అభ్యర్థులు డిఎస్సి వాయిదా వేయాలని, కొంతమంది జరపాలని సిఓ గారికి, ఏపీ సిఓ గారికి మెయిల్ ద్వారా మరియు ఫోన్ ద్వారా చెప్పడం చేస్తున్నారు. కాబట్టి దానికి ఈ సిఓ గారు స్పందించి దీనికోసం ఒక స్క్రీనింగ్ కమిటీ వేశామని, ఆ కమిటీ రిపోర్టును రేపు కేంద్ర ఎన్నికల కమిషన్ కు పంపిస్తామని, ఆ కేంద్ర ఎన్నికల కమిషన్ ఫైనల్ నిర్ణయం ప్రకారమే డిఎస్సి జరపాలనా లేదనేది ఉంటుందని, కాబట్టి మీరు దాని గురించి పూర్తి క్లారిటీ రావాలంటే కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్ణయమే ఫైనల్ నిర్ణయం అని చెప్పడం జరిగింది. ఏపీడిఎస్సి జరుగుతుందా లేదా అనేది అభ్యర్థులలో ఉత్కంఠ నెలకొంది. నా అభిప్రాయం ప్రకారము ఏపీడిఎస్సి ఖచ్చితంగా 100కి 90% జరుగుతుంది. ఇది పక్కా రీజన్తో చెప్తున్నానండి. ఏపీ డిఎస్సి ఏప్రిల్ 30కి కంప్లీట్ అవుతాయి. ఏపీ ఎలక్షన్లు మే 11న నిర్వహించడం జరుగుతుంది. ఏపీ డిఎస్సికి ఏపీ ఎలక్షన్ డేట్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఏపీ డిఎస్సి ఖచ్చితంగా జరుగుతుంది. మిగతా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ కావడానికి కారణం ఏంటంటే ఎలక్షన్ డేట్కు మరియు ఎగ్జామ్ డేట్కు మ్యాచ్ కావడం వలన ఆ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇంకొకరి డౌట్, డిప్యూటీ ఈఓ ఎటువంటి మ్యాచ్ కాలేదు కదా, ఎందుకు పోస్ట్ పోన్ అయిందని. డిప్యూటీ ఈఓ చాలా మంది టీచర్లు ఉంటారు, వాళ్ళు ఎన్నిక విధులు నిర్వహించాలి. ఎన్నికల విధులైన PO polling officer, other PO other polling officer ఓపీఓగా, ఏపీఓగా బాధ్యతలు నిర్వహించాలి. అలాగే దానికోసం వాళ్ళకు ట్రైనింగ్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు డిస్టర్బెన్స్ గా ఉంటారని డిప్యూటీ ఈఓ పోస్టులను పోస్ట్ పోన్ చేశారు. కాబట్టి మిత్రులారా, డిఎస్సి ఎగ్జామ్ ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా టైం వేస్ట్ చేసుకోకుండా చదవండి. చదివేవాడికి కొద్ది టైం అయినా కానీ దానికి కరెక్ట్ ప్లాన్తో విజయం సాధిస్తాడు. అలాగే చదవని వానికి ఎంత టైం ఇచ్చినా కానీ వాడు విజయం సాధించలేరు. కాబట్టి చదివే మిత్రులారా, బాగా చదివి డిఎస్సి సాధించాలని కోరుకుంటూ మీకోసం మీ వీర రమేష్. డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మరియు డిఎస్సికి సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.